హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో జాబ్ గురించి చూసే ముందైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయాలి. అదేంటంటే, సో చాలామంది మన ఛానల్ చూసి ఫాలో అయ్యే వాళ్ళు జాబ్ గురించి ఫోన్ చేస్తారు కదా, సో వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదన్న, మెసేజ్ చేస్తున్నా రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనం చాలామంది ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఇన్స్టాలో అలాగే కామెంట్లు కూడా చేస్తున్నారు. సో నాకు అవి చూడంగానే కొంచెం బాధగా ఉందన్నమాట. సో వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఎందుకు పాస్ చేయాలి, నేను ఎందుకు వీడియో చేయాలి, మీరు చూసి మీరు ఎందుకు ఇబ్బంది పడాలి అనేసి కొంచెం అయితే లాస్ట్ టూ త్రీ డేస్కి నేను బాధపడుతున్నాను. Last two to three days నుంచి వీడియో సరిగ్గా రావట్లేదని కూడా ఒక అతను ఇన్స్టాలో అయితే కామెంట్ చేశాడు ఈరోజు ఒక బ్రదరు. దానికి కారణం ఇదే అనమాట. పంపించేది అంత మాత్రమే జాబ్స్ పంపిస్తున్నారు. ఆ తర్వాత ఫోన్ చేసినా ఏదో ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవటం. సో ఈ మధ్య చాలా కామెంట్లు అయితే ఇవి ఎక్కువైతే అవుతున్నాయి ఇలాంటి కామెంట్స్. సో దీనికి ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. సో ఇన్ఫర్మేషన్ పా గ్యాదర్ చేసి మీకు పాస్ చేస్తే సో ఎవరికో వరకు జాబ్ వస్తుంది, ఎంతో కొంత ఇన్కమ్ వస్తుందనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోస్ చేస్తున్నాను. కానీ వాళ్ళు నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ పాస్ అయినప్పుడు, అంటే మనకు రానప్పుడు, సో నేను ఎందుకు వీడియో చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఒక పక్క బాధ కూడా ఉంది. సో జాయిన్ అయ్యే వాళ్ళకన్నా కానీ సో ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళు ఎక్కువైతే అయిపోతున్నారు డే బై డే. అది దీనికి ఎట్లా అనేసి నాకైతే ఆలోచన అయితే రావట్లేదు. ఓకేనా? సో మీరు మీరు చెప్పండి, ఓకేనా? పర్లేదు, మీరు చేస్తున్నా ఏదో జాబ్ మాకు దొరుకుతుంది, ప్రాబ్లం లేదు. ఫోన్ లిఫ్ట్ చేయినా లిఫ్ట్ చేయకపోయినా ఏదో ఒక రోజు మాకు జాబ్ వస్తుంది, మేము చూస్తాం వీడియోస్ అంటే నేను ఈ జాబ్ వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను. లేకుంటే ఓన్లీ వ్లాగ్స్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్స్ అంటే దీని గురించే, అంటే జాబ్స్ గురించి కాకుండా మిగతా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావచ్చు, లేకుంటే శ్రీ సిటీలో తీస్తే చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే లోపల ఫోటోగ్రఫీ అనేది not allowed అనమాట. ఎక్కడ షూట్ చేయటం కానీ ఫోటో తీయటం కానీ అయితే ప్రాహిబిటెడ్. అలా కాదని మనం చేసినా కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేసి కానీ అప్లోడ్ చేస్తే సో వాళ్ళకన్నా ఒకవేళ వీడియోస్ కానీ చూసారంటే అది నాకైతే ప్రాబ్లం అవుతుంది అనమాట. అయినా కానీ సో కొంచెం కొంచెంగా షార్ట్ రూపంలోనో కొంచెం వీడియో రూపంలోనో ఒక్కొక్క దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి ఒక అవగాహనకు వస్తుందనేసి అనుకుంటున్నాను. సో ఏం చేయాలనేది అయితే నాకు లాస్ట్ టూ డేస్ నుంచి బుర్ర బద్దలైపోతుంది అనమాట. సో చాలామంది అయితే మనల్ని నమ్ముకొని అయితే మన వీడియోస్ చూస్తూ ఉన్నారు. సడన్గా అయితే వీళ్ళు ఆపినా కానీ ఇంకేమైనా చేసినా కానీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు. సో ఈ ఏరియాలో ఇంకా జాబ్ గురించి చేసేది ఎవరా అంటే గఫూర్ అన్న, నేను, మీ ఇద్దరమే ఇక్కడ చేసేది. ఒకవేళ ఆయన కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఆయనకి ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుందో నాకు అలాగే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆయన ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు, మన ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ కామన్గా అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అదైతే నాకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఏదైనాది మీకు మీకు నేను చెప్తాను ఒక వన్ ఆర్ టూ డేస్లో, అంటే ఏ వీడియోస్ ఫైనల్గా ఫిక్స్ అవుదాం అనేసి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడిని అయితే స్టార్ట్ చేద్దాం, తర్వాత అయితే చూద్దాం.
ఫస్ట్ అయితే సిసిఎల్ అయితే కొన్ని డ్రైవింగ్ పోస్టులు అవి కావాలి ఉన్నాయంటున్నారు. ఓకేనా, అవి ఏంటో చూద్దాం. C C L products India limited E O U two extension Guvakoli village, Varadayapalem మండలం, Tirupati district five one seven six four five. B O P T operators కావాలని అడుగుతున్నారు. నెంబర్ ఆఫ్ పొజిషన్ టూ ఉన్నాయి. జాబ్ టైప్ వచ్చి ఆన్ రోల్ ఇస్తారు. క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ అండ్ అబవ్. దీనికి వచ్చి experience one to three years వరకు అడుగుతున్నారు. శాలరీ వచ్చి very good salary as per interview clearance. Document చూస్తే to be carried at time of the interview. Education certificate కావాలి, లై అలాగే లైసెన్స్ జిరాక్స్ కావాలి, అలాగే ఒరిజినల్ కావాలి వెరిఫికేషన్ కోసం. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి ఆధార్ కార్డు కావాలి. Last three months pay slips అంటే ఇంతకుముందు పనిచేసిన కంపెనీ సంబంధించి. Last three months bank account statement. అలాగే for enquiries you can reach nine one triple three four double eight zero one team H R. వీళ్ళు కాల్ చేస్తే మీరు ఏదైనా డౌట్ ఉంటే కనుక్కోవచ్చు. ఈ జాబ్ సంబంధించి ఏదైనా ఉంటే కనుక్కుని అయితే రావడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ రామ్ కే ఇన్ఫోటెక్లో అయితే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూద్దాం. Mega hiring drive M N C domains open చూస్తే full stack developer, M E R N stack developer, data analyst, automation testing, DevOps engineer, cloud engineer, Snowflake developer, S Q L developer, data services, cyber security, Salesforce developer, network engineer, S A P. దీనిలో వచ్చి A B, A P, F I, C O, S D, M M, S C I ఇలా కొన్ని అయితే ఉన్నాయి కేటగిరీస్. నెక్స్ట్ వచ్చి మెడికల్ బిల్లింగ్, ఇలాంటి జాబ్స్ అయితే ఉన్నాయి వర్క్స్. దీనికి వచ్చి క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ డిగ్రీ, ఓకేనా. ఇయర్ ఆఫ్ పాసింగ్ చూద్దాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ వరకు ఎవరైనా కానీ దీనికి అర్హులు అనమాట, డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నవాళ్ళు. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎక్స్పీరియన్స్ వచ్చి fake manageable and B G V manager చేయాల్సి ఉంటుంది. అలాగే ప్యాకేజ్ చూస్తే ఓపెన్ బెస్ట్ ఇన్ ఇండస్ట్రీ అంటున్నారు. శాలరీ చూస్తే కమ్యూనికేషన్ వచ్చి must be good, location pan India. ఇండియాలో మనకి ఎక్కడైనా సరే మీకు ఈ జాబ్ అనేది మీ ఏరియాని బట్టి అయితే మీకు పోస్ట్ చేస్తారు మీకు మీ సెలెక్ట్ అయితే. అలాగే ప్రాసెసింగ్ టైం వచ్చి ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ డేస్ లాగైతే మీకు చేయబడుతుంది processing. Confirmed closing. Office electronic city phase two Bengaluru. అలాగే ఇక్కడ చూడొచ్చు refer your friends a great opportunity to step into an M N C. D M on WhatsApp for details nine four nine four zero seven four zero eight three. వీటికైతే వాళ్ళు మెసేజ్ చేయమంటున్నారు, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ రెండే ఉండేది, మిగతా అన్ని నిన్న మొన్న మనం చేసినవి పంపిస్తూ ఉన్నాయి గ్రూప్లో. కొత్తగా అయితే ఏం రాలేదు. ఒకళ్ళు వచ్చినా కానీ అవి ఏదో రకరకాలుగా అయితే ఉన్నాయి. అందుకే ఫ్రెండ్స్ వాటిని స్కిప్ చేశాను నేను. అందులో ఈ ఒక టెన్షన్లో అయితే ఉన్నాను. ఒకసారి చూడండి. అలాగే వీడియోస్ చూసిన అందరూ ప్రతి ఒక్కరి కింద కామెంట్ చేయండి, లేకుంటే ఇన్స్టాలో అయినా సరే నాకు మెసేజ్ రూపంలో పెట్టండి. జాబ్ గురించి ఏమంటారా ఏదనేది మీరు నాకు ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి నేను డెసిషన్ తీసుకొని సో ఏ వీడియో చేయాలనేది నేనైతే డిసైడ్ అవుతాను. ఎందుకు అడుగుతున్నానంటే సో నేను ఏ వీడియో చేసినా కానీ మీకు ఎంతో కొంత ఉపయోగపడాలన్నమాట. ఉపయోగపడినప్పుడు మన నేను చేసి కూడా వేస్ట్, మీరు చూసి కూడా వేస్ట్, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. ఓకేనా? ఏ విషయం అనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాలో కూడా నాకు మెసేజ్ చేయండి, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Okay friends, thanks for watching, bye bye.
Audio Jungle.